ఇన్స్పెక్టర్. మొన్న 4వ తారీఖున జరిగినటువంటి ఫేక్ రిజిస్ట్రేషన్ కేసులో, ఈశ్వరప్ప, ఎగ్గటి ఈశ్వరప్ప ఇచ్చిన కేసులో ఇన్వెస్టిగేషన్ అనంతరము మాకు 10 మంది ముద్దాయిల కింద తేలినారు. దాంట్లో ఈరోజు ఎం ఈరన్న, Senior Assistant Sub Registrar Office, Adoni, G Ramesh Babu, Junior Assistant Sub Registrar Office, Adoni, Sheikh Mahaboob, Document Writer, Sub Registrar Office, Adoni, Sheikh Shabbir, Document Writer, Sub Registrar Office, Adoni, మరియు ఒక సాక్షి ఇజియాస్ అని అతను ఈ ఫేక్ డాక్యుమెంట్ మీద సాక్షి సంతకం పెట్టారు. వీళ్ళ ఐదు మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ప్రధాన సూత్రధారులు అయినటువంటి భాస్కరు, చాకలి ఈరన్న, మళ్ళీ ఈ సబ్ రిజిస్ట్రార్ గారు, ఇంకా ఇద్దరు సాక్షులు, ఇంకా మొత్తము ఐదు మందిని ఇంకా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా కేసు పెండింగ్లో ఉంది. ఈ అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పిన కన్ఫెషన్ మేరకు ఇంకా దీంట్లో కేసులో ముద్దాయిలు పెరగచ్చు. కాబట్టి ఇన్వెస్టిగేషన్ ఇంకా ఉంది కాబట్టి ఎవరెవరు ఉంటారనేది ఇంకా పూర్తిగా రాలేదు. కానీ ప్రస్తుతానికి ఈ ఐదు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇలాంటి ఫేక్ రిజిస్ట్రేషన్ విషయంలో మేము చాలా కఠినంగా ఉంటాం. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇంతకుముందు కూడా మేము మీడియా ముఖంగా కూడా తెలియజేసినాము. రూపాయి రూపాయి కూడబెట్టుకొని 30 ఏళ్ళు సర్వీస్ చేస్తే ఒక స్థలము, ఇల్లు కట్టుకోగలుగుతాం. అట్లాంటి మన స్థలాల్ని, పొలాల్ని ఎవరో ఫేక్ డెత్ సర్టిఫికేట్లతో, ఫేక్ ఫ్యామిలీ సర్టిఫికేట్లతో కబ్జా చేస్తూ ఉంటే ఇది దోపిడీ కంటే, దొంగతనం కంటే, రౌడీయిజం కంటే ఎక్కువ దారుణమైంది. ఇప్పుడు మొన్న చేసినటువంటి 6 ఎకరాల 50 సెంట్ల యొక్క మార్కెట్ వాల్యూ 60 కోట్ల రూపాయల ఆదోనిలో. కాబట్టి అందరూ మీ ప్రాపర్టీల్ని భద్రంగా ఉంచుకోవాలని ఇంకొకసారి పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాను.